హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు ఈశ్వర్, నేను విజయనగరం జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. అండ్ ఇటీవల మన దివ్యాంగుల పట్ల జరిగిన ఒక స్కామ్ మీ అందరికీ తెలియపరుస్తామని చెప్పి ఈ మెసేజ్ చేస్తున్నాను. ముందుగా ఆ స్కామర్ నేమ్ అండ్ నెంబర్ మీ అందరూ తెలుసుకోవాలి. స్కామర్ పేరు వచ్చేసి షేక్ అబ్దుల్ అజీజ్. ఈయన కర్నూలు జిల్లా నంద్యాలలో ఉంటాడు. ఈయన phone number eight four triple nine three zero two four six. I repeat, eight four nine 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 three zero two four six. జరిగిన స్టోరీ అంతా కొంచెం షార్ట్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే మెసేజ్ పెద్దదైపోద్ది కాబట్టి. రీసెంట్గా విజయనగరం జిల్లా బ్లైండ్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఒక సార్కు ఫోన్ వచ్చిందంట. అవతల వ్యక్తి చెప్పింది ఏంటంటే, సార్ మీ దగ్గర ఎవరైనా దివ్యాంగులు ఉంటే పేదవాళ్ళు అయితే వారిని మా దగ్గరికి పంపించండి, వారికి ఆ మనిషికి ఫార్టీ థౌజండ్ మేము ఆర్థికంగా హెల్ప్ చేస్తాం, వారు ఏదైనా బిజినెస్ పెట్టుకుని బతకొచ్చు, మేము ఇదివరకు ఫోర్ బ్యాచెస్కి హెల్ప్ చేసాం అని చెప్పి ఆ ఫొటోస్ కూడా ఈయనకి పెట్టాడంట. సో ఈయన ఒక గుడ్ ఒపీనియన్తో, మంచి ఉద్దేశంతో, సరేలే పది మందికి హెల్ప్ జరుగుతుంది కదా అని చెప్పి ఈయన ఒక పేదవాళ్ళని ఒక ఐదుగురిని ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసి ఆయన కర్నూలు పంపించడం జరిగింది. కర్నూలు పంపించినాక ఈ షేక్ అనేటువంటి ఆయన కర్నూలు వెళ్ళక ముందే ఈ ఐదుగురితో మాట్లాడాడు. వాళ్ళు ఏ డాక్యుమెంట్స్ తేవాలో వాళ్ళకి చెప్పాడు. అండ్ వీళ్ళు ట్రైన్లో ఉండేటప్పుడు కూడా ఫోన్ చేసి మాట్లాడి, మీరు మంచి ఫుడ్ తీసుకోండి, మీకు ఫుడ్ ఖర్చులు కూడా మేము ఇక్కడ ఇస్తాము, మీరేం వరి కావద్దని చెప్పి ఆయన చెప్పాడంట. అంటే ఇంత మంచిగా మాట్లాడి వీళ్ళను నమ్మబలికాడు. అండ్ వీరు కర్నూలు వెళ్ళాక ఆ నంద్యాలలో దిగి ఒక వాటర్ ట్యాంక్ అనే ఏరియాకి రమ్మన్నాడంట. అక్కడ వెళ్ళినాక వీళ్ళు డాక్యుమెంట్స్ అన్నీ తీసుకున్నాడు. డాక్యుమెంట్స్ తీసుకొని, నేను మనిషికి ఫార్టీ థౌజండ్ ఇప్పిస్తున్నాను కదా, ఆ సేటుతో నేను మాట్లాడాను, మీకోసం చెప్పాను, కాబట్టి మీరు నాకు ఫోర్ ఫోర్ థౌజండ్ ఇవ్వండి, ఫార్టీ థౌజండ్లో ఫోర్ థౌజండ్ ఇస్తే ఏం కాదు కదా అని చెప్పి మంచిగా మాట్లాడి వీళ్ళ దగ్గర ఫోర్ ఫోర్ థౌజండ్ తీసుకున్నాడంట ముందే. సో తీసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆయన ఇంకా అక్కడి నుంచి కనిపించకుండా పోయాడు. అండ్ వీళ్ళు కంటిన్యూగా ఫోన్ ట్రై చేస్తున్నారు, బట్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అండ్ ఆఫ్టర్ వన్ అవర్ ఆయన ఫోన్ ఆన్ అయింది. వీళ్ళు కాల్ చేసి, సార్ ఎక్కడున్నారండి, ఏంటండి ఈ పరిస్థితి అని అడిగితే ఒక విచిత్రమైన సమాధానం వీళ్ళు ఆయన వైపు నుంచి విన్నారంట. అదేంటంటే, నేను మీ వెనకాలే ఉన్నాను, కానీ మీరు నన్ను పట్టుకోలేరు, ఎందుకంటే మీకు కనిపించదు. ఈ మాట విన్న వెంటనే వీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు. అండ్ అప్పుడు వీళ్ళకి అర్థమైంది ఏంటంటే వీరు మోసపోయారని. అండ్ అదే సమయంలో వీరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని థాట్ వచ్చిందంట. బట్ వాళ్ళు చాలా భయపడిపోయారు, ఎందుకంటే అది ముస్లిం ఏరియా, వాడు పైగా మా వెనకాలే ఉన్నాను అంటున్నాడు కాబట్టి వాడితో పాటు ఇంకెవరైనా ఉండొచ్చు, మమ్మల్ని అటాక్ చేయొచ్చు అని చెప్పి భయపడి వీరు తిరిగి మళ్ళా విజయనగరం జిల్లాకు ప్రయాణం అవడం జరిగింది. సో ఇదండి జరిగిన మోసం. సో కాబట్టి మన సమాజానికి తెలియాలి, ఇలా ఉచితంగా మీకు సహాయం చేస్తామని చెప్పి ఎవరైనా కాల్ చేసినా ఎవరిని నమ్మొద్దు, ఒక రూపాయి అడిగినా ఎవరు ఇవ్వద్దు. అండ్ ఇంక విషయం ఏంటంటే, ఈ షేక్ అనేటంటే ఆయన, మేము ఆయనకు ఫోన్ చేసాం. వీళ్ళు మాకు చెప్పిన తర్వాత మేము మాట్లాడితే ఆయన ఏమంటున్నాడంటే, నేను ఎంతోమందిని మోసం చేశాను, ఇంకా ఫ్యూచర్లో అనేక మందిని మోసం చేస్తాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి, మీరు నన్ను ఏం చేయలేరు, నాకేం భయం లేదంటున్నాడు ఆయన. సో కాబట్టి ఫ్యూచర్లో ఇంకా ఎవ్వరు కూడా మన సమాజానికి సంబంధించినటువంటి వారు ఎవ్వరు కూడా మోసపోకూడదనేటువంటి ఉద్దేశంతో ఈ మెసేజ్ నలుగురికి తెలియాలి, నలుగురికి చేరాలి, అనేక మందిలో అవేర్నెస్ రావాలి అని చెప్పి ఈ మెసేజ్ నేను పెడుతున్నాను. కాబట్టి ఎవరైనా ఈ షేక్ అనేటువంటి ఆయనకు ఫోన్ చేసి మాట్లాడాలంటే మీరు మాట్లాడచ్చు. ఆయన నిస్సిగ్గుగా ఇంకా ఆ నెంబరే వాడుతూ ఉన్నాడు. కాబట్టి బాధ అనిపించిన వారు ఎవరైనా ఆయనకు మాట్లాడి ఆయనకు బుద్ధి వచ్చేటట్టు చేయగలిగితే చేయండి, మాట్లాడండి. ఈ మెసేజ్ను అనేక గ్రూపులకు షేర్ చేయండి, అనేక మందిలో అవేర్నెస్ తీసుకొచ్చి ఎవరు ఈ స్కామ్ బారిన పడకుండా కాపాడుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరొకసారి Eshwar signing off from Vizianagaram district. Thank you all.